తిరుమల తిరుపతిలో మహాద్వారం గుండా ప్రవేశించి ప్రతిమా మండపంలోని శ్రీకృష్ణదేవరాయలు, అచ్యుతరాయలు యొక్క విగ్రహాలు, ఆ తర్వాత ప్రసాద పట్టెడ దర్శించుకున్న తర్వాత శ్రీకృష్ణదేవరాయల మండపానికి ఎదురుకుండా ఉంటుంది తులాభారం. అక్కడ భక్తులు తమ పిల్లల బరువుకు సరిసమానంగా ధనాన్ని కానీ, బెల్లాన్ని కానీ, కలకండ కానీ, కర్పూరం వంటివి తూచి తులాభారంగా స్వామివారికి సమర్పిస్తూ ఉంటారు. ఇక్కడున్న మరో విశేషం ఏమిటి అంటే తులాభారానికి సంబంధించిన వస్తువులను, సామగ్రిని భక్తులు తిరుమలకు మోసుకుని వెళ్లాల్సిన అవసరం లేకుండా ఆలయం లోపలే తులాభారంలో వేయాల్సిన వస్తువులకు తగిన నగదును చెల్లిస్తే తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఆ వస్తువులను భక్తులకు అందజేస్తారు. ఆ తర్వాత ప్రతిమా మండపానికి దక్షిణం వైపుగా 108 అడుగుల పొడవు, 60 అడుగుల వెడల్పు కలిగిన ఎత్తైన రాతి స్తంభాలతో ఎంతో శిల్పాశోభితమైన అందమైన రంగనాయకుని యొక్క మండపం కనపడుతుంది. శ్రీరంగంలోని శ్రీరంగనాథుని ఉత్సవమూర్తులు కొంతకాలం పాటు ఈ మండపంలో భద్రపరిచారు. అందువల్లే ఈ మండపాన్ని రంగనాయక మండపం అని చెప్పి పిలుస్తారు. ఒకప్పుడు నిత్య కళ్యాణ ఉత్సవాలు జరిగిన ఈ మండపంలో ప్రస్తుతం స్వామివారి ఆర్జిత సేవలైన వసంతోత్సవం, బ్రహ్మోత్సవం, వాహన సేవలు జరుగుతున్నాయి. దేశ రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రి, ముఖ్యమంత్రులంటి ప్రముఖ వ్యక్తులకు స్వామివారి దర్శన అనంతరం ఈ మండపంలోనే వేద ఆశీర్వచనంతో పాటు స్వామివారి ప్రసాదాలను కూడా అందజేస్తారు. అదేవిధంగా స్వామివారికి పెద్ద మొత్తంలో భక్తులు సమర్పించే కానుకలను కూడా ఇక్కడ తిరుమల తిరుపతి కోశాధికారికి సమర్పిస్తూ ఉంటారు.